తిరుచానూరు గ్రామ పంచాయతీ యోగి మల్లవరంలో వెలసిన శ్రీ కామాక్షంబ సమేత పరాశరేశ్వర దేవాలయంలో నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం అట్టహాసంగా జరిగింది. సుమారు వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగిన యోగి మల్లవరంలో వెలసిన శ్రీ కామాక్షంబ శ్రీ పరాశరేశ్వర స్వామి దేవాలయంలో నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం సోమవారం జరిగింది. ఈ ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర వన్నెకుల క్షత్రియ chairman C R Rajan, TUDA chairman Dollar Diwakar Reddy ముఖ్య అతిథిగా హాజరైనారు. అనంతరం కమిటీ సభ్యుల చేత ప్రమాణ స్వీకారాన్ని చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే పులివర్తి నాని ఆదేశాల మేరకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం శ్రీ కామాక్షంబ పరాశరేశ్వర స్వామి దేవస్థానం నూతన పాలక మండలిని నియమించిందని తెలిపారు. పురాతనమైన దేవాలయంకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందిస్తామని వెల్లడించారు. అదేవిధంగా నూతన కమిటీ బోర్డు దేవాలయాన్ని మరింత అభివృద్ధి చేసి పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తామని చెప్పారు. ఆలయ అభివృద్ధికి నూతన కమిటీ ప్రత్యేక ప్రణాళికను సిద్ధం చేసుకోవాలని సూచించారు. అలాగే ఆలయ అభివృద్ధికి అనేక మంది దాతలు ముందుకు వస్తున్నారని, దాతల సహకారంతో ఆలయాన్ని మరింత అభివృద్ధి చేసి దిశగా ముందుకు తీసుకుని వెళ్తామని తెలియజేశారు. ఈ ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో కూటమి నాయకులు ఎమ్మెల్యే మధు, రూరల్ మండల అధ్యక్షుడు Eshwar Reddy, single window chairman Madhusekhar, Tiruchanur గ్రామ కమిటీ అధ్యక్షుడు కిషోర్ రెడ్డి, చిత్తూరు పార్లమెంట్ కమిటీ కార్యదర్శి మోహన్ రెడ్డి, దామినీడు రమేష్, వార్డు మెంబర్ మునిరత్నం రెడ్డి, శేషాద్రి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు యోగమరలాంటి మహాశివుడు టెంపుల్కి ఈరోజు మా ఎన్డీఏ కుటుంబం తరపున బోర్డు వేయటం, మంచి బోర్డు సభ్యుల్ని మనం నియమించడం కూడా చాలా ఆనందంగా ఉన్నది. ఈ గుడి చాలా పవర్ఫుల్ అయిన టెంపుల్. ఇది నమ్మకంతో కూడినటువంటి టెంపుల్. ఈ టెంపుల్ ఈ రోజు కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి టెంపుల్ ఇది. సో దీన్ని కూడా ఈ టెంపుల్ నేను గత ఇరవై ఇరవై సంవత్సరాలు కూడా కంటిన్యూగా వచ్చేవాడిని. నేను బాగా నమ్మకంతో ఈ గుడికి వస్తూ ఉంటాను. అట్లాంటి గుడికి ఈరోజు ఇక్కడ రావడం నాకు చాలా సంతోషంగా ఉన్నది. రానున్న రోజుల్లో ఈ గుడి బాగా డెవలప్ కావాలని చెప్పి, ఉన్నటువంటి బోర్డు బాగా డెవలప్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా నమ్మకం ఉన్నది.
సొసైటీలో ఎలాంటి మచ్చలేని నాయకుడు నీలకంఠం గారు. అలాగే మా బోర్డు మెంబర్లు అందరూ కూడా చాలా సచ్చరిత కలిగిన వాళ్ళు. వాళ్ళు ఈ ఆలయ అభివృద్ధికి విశేషంగా కృషి చేస్తారని, దీనికి ఇన్కంప్లీట్గా ఉన్న చాలా పనులు కూడా టేకప్ చేయడం జరుగుతుంది. అది కూడా అన్ని డిస్కషన్లో ఉన్నాయి. ప్రభుత్వం ఇచ్చే అవస అవకాశాన్ని బట్టి, అలాగే ప్రైవేట్ కూడా మనం కూడా డొనేషన్స్ ఎంతైతే అంత చేస్తామో. అందరూ కూడా దివాకర్ రెడ్డి మేము అందరం కూడా ఈ గుడికి డొనేషన్ ఇవ్వాలనుకున్నాం. అమాస రాజశేఖర్ లోపల ఉన్నాడు, ఆయన కూడా ఈ గుడిలో చాలా పరమ భక్తుడు. ఈ గుడికి ఖచ్చితంగా ఆయన కూడా మంచి డొనేషన్స్ అవి ఇస్తాడు.